Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ తోటకూర పకోడీ అండి. ఇది ఎలా చేశానో ఏంటో పూర్తి వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి. ఎక్కువగా ఇవి కొమ్ము శనగలు తోటకూర కలిపి చేశానండి. మంచి పోషకాలు ఉన్న రెసిపీ అండి ఇది. ఎవరైనా తినొచ్చు. కొంతమంది తోటకూర తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. ముందుగా తోటకూర రెండు కట్టలు తీసుకున్నానండి. ఇది ముదిరిపోయింది ఆకని ఆకు తీసాను, కాడలు పడేసాను. ఇప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలాగే కొమ్ము శనగలండి, ఇవి ముందుగా నానబెట్టుకోవాలి. నేను రాత్రి నానబెట్టాను, ఉదయం చేస్తున్నాను. లంచ్కి కర్రీ అనమాట. ఇది ఫ్రై లాగా ఉంటుంది కదా, పప్పుచారు చేసుకుని ఇది సైడ్ డిష్ తినడానికి. ఇవి పక్కన పెట్టుకుని తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, సోంపు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. మీకు సోంపు ఇష్టం లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం కొమ్ము శనగలు నానబెట్టుకున్నాం కదా, అవి కొద్దిగా వేసుకొని కచ్చాపచ్చాగా అంటే కొద్దిగా బరకగా రుబ్బుకోండి. కొద్దిగా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మెత్తగా రుబ్బుకున్నా బాగానే ఉంటుందండి. కాకపోతే ఇలా ఉంటే మనం తినేటప్పుడు పళ్ళకు తగిలి బాగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒక వాయికి అలా రుబ్బుకోండి, ఒక వాయికి వాటర్ వేసుకుని బరకగా రుబ్బుకోండి. ఒక వాయికి వాటర్ లేకుండా బరకగా వేసుకొని ఒక వాయికి వాటర్ వేసుకోవాలండి. మనం పకోడీ చేస్తున్నాం కాబట్టి ముద్దలా రావాలి కదా, అందుకు వాటర్ వేసాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, ఒక పది పచ్చిమిర్చి నేను వేసుకుంటున్నాను. కారంగా చాలా బాగుంటుందండి తోటకూరకి ఈ పచ్చిమిర్చి వేగి తగులుతుంటే మనం తినేటప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఒక గుప్పుడేసి కట్ చేసుకోండి, కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇది ఇంగువ అండి, సారీ ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ ఇంగువ, తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం తోటకూర కట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. మొత్తం అంతా కలిసేటట్టు మనం పేస్ట్ రుబ్బుకున్నాం కదా, అదే కొమ్ము శనగలది అంతా కలిపి ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. తర్వాత వరిపిండి వేసుకోండి. వేసుకుంటే మనకి పకోడీ వేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. వరిపిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీగా ఉంటాయి.
మనం వేసిన కొమ్ము శనగలకి వరిపిండికి చక్కగా క్రిస్పీగా ఉంటాయండి పకోడీలు. మీకు వద్దు అనుకుంటే మీరు వరిపిండి వేయకపోయినా పర్వాలేదు, కానీ వరిపిండి వేస్తేనే మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని మరిగిందో లేదో చూసుకొని ఇంకా మనం పకోడీలాగా ఇవి వేసేసుకోవడమేనండి. చిన్న చిన్న ముద్దలు పకోడీ వేసుకుంటాం కదా, అలా వేసేసుకోవడమే. ఇది సాంబార్తో కానీ టమాటా రసంతో కానీ చింతపండు చారుతో కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా చేసుకోకపోతే ఒకసారి చేసుకోండి, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు కొంతమంది పిల్లలు తోటకూర తినరు కదండి. తోటకూర తినని పిల్లకి పిల్లలకి ఇలాగా ఈవినింగ్ స్నాక్ లాగా తోటకూర ఇలా కొమ్ము శనగలు కానీ శనగపప్పు కానీ, అలాగే ఇందులో వరి ఇది సారీ శనగపిండి అయినా వేసుకొని చేసుకోవచ్చండి. అలాగైనా బాగుంటుందండి పకోడీలాగా. మనకి కొమ్ము శనగలు మంచిది కదా ఒంటికని నేను కొమ్ము శనగలు వేసుకున్నాను. మనం ఇలాగ ఈవినింగ్ స్నాక్లా తయారు చేసుకోవాలంటే ముందుగా నానబెట్టేసుకుంటే, ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం నానిపోతాయి. ఇలా పకోడీలా వేసేసుకొని కాస్త వదిలేయాలండి. వదిలేస్తే చూసారు కదా బుడగల్లాగా వచ్చింది. అవి కొద్ది తగ్గిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి కలపండి. ఇలా తిరిగేస్తూ మంచి కలర్ వచ్చినంత వరకు వేగనివ్వండి. క్రిస్పీగా వేగిన తర్వాత తీసేసుకోవడం. ఇంకా మనకి ఆయిల్ అంతా చూసారా ఇలాగా పొంగులుగా వచ్చింది, పొంగులాగా వచ్చింది కదా. ఇదంతా తగ్గిపోయిన తర్వాత తీసేసుకుంటే మనకి క్రిస్పీగా తోటకూర పకోడీ రెడీ అండి. చాలా బాగుంటుందండి. తోటకూరలోని పచ్చిమిర్చి ఇలా వేసుకున్నారంటే పచ్చిమిర్చి తిన్నప్పుడల్లా పళ్ళకు తగులుతుందేమో, చాలా టేస్టీగా ఉంటుంది. అదే పిల్లలు కానీ తినాలనుకుంటే పిల్లల కోసం మనం ముందుగా వెల్లుల్లి అల్లం వేసాం కదా, అందులో పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసి బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగైతే చాలా బాగుంటుందండి. ఇది మనం సాంబార్కి రసంకి సైడ్ డిష్ కింద చాలా చాలా బాగుంటుంది. మనం కూర ఫ్రై అది చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది సైడ్ డిష్ కింద. అలాగే పిల్లలకి తోటకూర ఇష్టం ఉండదు, కానీ ఈవినింగ్ స్నాక్కి ఇలా తోటకూరతోటి పకోడీ చేసి పెట్టండి, భలే ఉంది అనుకొని తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను కొమ్ము శనగలు వేసాను, మీరు శనగపిండి కానీ అలాగే శనగపప్పు కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే కొమ్ము శనగలు ఒంటికి మంచిది కదా అని వేసానండి. చూసారు కదా, మిగతాది కూడా ఇలాగే వేసేసుకొని ఇంకా తీసేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, మన తోటకూర కొమ్ము శనగల పకోడీ రెడీ. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా కమ్మగా చాలా బాగా ఉందండి. ఇది సాంబార్తో కానీ రసంతో కానీ చాలా చాలా బాగుంటుంది. పూర్తి వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye. తప్పనిసరిగా మీరు ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే.